సుగాలి ప్రీతి అనేటువంటి ఒక బాలికకి రెండు వేల పదిహేడులో అమ్మాయి రేప్కి గురై హత్య గావించబడిందని ఆ కేసు జరిగింది రెండు వేల పదిహేడులో. కానీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు, అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేశారు. ఈ కేసులో చాలా మందికి పూర్వపరాలు తెలియక పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అవాస్తవాల్ని కొంతవరకు విశ్వసించారు కూడా. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సుగాలి ప్రీతి ఘటనకి అసలు సంబంధం ఏమైనా ఉందా? ఆ ఘటన జరిగింది రెండు వేల పదిహేడులో. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలో ఉన్నారు. ఆ రోజున ఆ రోజున మరి సంబంధం లేని ఘటనని వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో రకంగా చుట్టి రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించి చాలా అబద్ధాలు అవాస్తవాలు మాట్లాడారు కూడా సుగాలి ప్రీతి అంశంలో. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజున మీరు ఎందుకు ఆ కేసు పరిష్కారం చేయలేకపోతా ఉన్నారు? రాష్ట్రంలో అధికారంలో మీరే ఉన్నారు కదా, కేంద్రంలో అధికారంలో మీరే ఉన్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు? ఎందుకు ఈ కేసు తేల్చలేకపోతా ఉన్నారు? ఈ ప్రశ్నలు అడుగుతా ఉంటే ఎందుకు బుల్డోజ్ చేసి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి కుటుంబానికి మంచి చేస్తే మీరు ఆ ఘనతని మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి కుటుంబానికి చట్టానికి మించి మేలు చేశారు. వారు ఆర్థికంగా ఎనిమిది లక్షల పాతిక వేల రూపాయల నగదిచ్చారు పరిహారం కింద. సుగాలి ప్రీతి కుటుంబం కోరుకున్న చోట ఐదు ఎకరాల భూమి ఇచ్చారు, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. చట్టానికి మించి సుగాలి ప్రీతి కుటుంబానికి మేలు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవైలో సుగాలి ప్రీతి కుటుంబానికి అందజేసిన మాట వాస్తవం. నిస్సిగ్గుగా ఎటువంటి సంకోచం లేకుండా మీడియా ముందు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? మీరు ఏం మేలు చేశారు ఆ కుటుంబానికి?
మీరు ఇప్పించారా? మీరు ఇప్పించారా? చట్టంలో ఉన్నటువంటి పరిహారానికి, పునరావాసానికి మించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి మేలు చేయలేదా?